దారుణ దగా, రుణమాఫీ పేరుతో రైతులకు దగ, దేవుళ్ళపై ఒట్టు వేసి మరీ దేవుళ్ళకే బురిడి, తక్షణమే మాఫీ అని హామీ, 3 దశలుగా మాఫీ అంటూ మెలిక. మాఫీ లెక్కల్లో మాయాజాలం, రైతుల లెక్క చెప్పని సర్కార్. ఇప్పటికీ బ్యాంకులకు ముందు తొలి, రెండో దశ మాఫీ రైతులు, మూడో దశ మాఫీపై లక్షలాది మంది రైతుల ఆశలు. 31,000 కోట్లలో కేవలం 17,869 కోట్లు మాత్రమే విడుదల. మరి మిగతా నిధులు రావా? మిగతా రైతులకు మాఫీ కాదా? ప్రకటించినటువంటి రుణమాఫీ నిధులు 31,000 కోట్లు, విడుదల చేసిన రుణమాఫీలు 17,868 కోట్లు, ఇంకా విడుదల చేయాల్సిన నిధులు 13,132 కోట్లు. రుణమాఫీ అయిన రైతుల సంఖ్య 22 లక్షల మంది రైతులు, రుణమాఫీ కాని రైతుల సంఖ్య 48 మంది లక్షల రైతులు. చూడండి ఒకసారి మొత్తం అంటే ఈ యొక్క 48 ఆ యొక్క 22 అంటే దాదాపుగా కావాల్సినటువంటి రైతులు ఈ యొక్క 42 22 అంటే దాదాపుగా 70 లక్షల మందికి కావాలి. 70 లక్షల మంది రైతులకి రుణమాఫీ కావాల్సి ఉండగా మరి ఇక్కడ ఎంతమందికి అయిందండి రుణమాఫీ? దాదాపుగా 22 లక్షల మందికే రైతులకు అయింది. 48 అంటే సగానికి సగం కంటే ఎక్కువ. 31,000 కోట్లు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి కేవలం 17,868 కోట్లు మాత్రమే మరి అలా ఇచ్చిర్రు. మరి మిగతా నిధులు వస్తాయా లేకపోతే అంతే సంగతులు? అవి ఎవరి అకౌంట్లోకి పోతూ ఉన్నాయి? ఆ డబ్బులు ఎవరి దగ్గరికి పోతున్నాయి? రైతుల రుణమాఫీ లిస్టు, అవనోళ్ళ లిస్టు మొత్తం కూడా రైతుల ముందు చూపియాలి. మొదటి విడత, రెండో విడత, మూడో విడతలో కూడా అనేక మంది రైతులకి రుణమాఫీ కాలేదు. వాళ్ళు తిరుగుతూ ఉన్నారు బ్యాంకుల దగ్గరికి, అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గరికి తిరుగుతూ ఉన్నారు. మరి ఈ పైసలు, మిగతా పైసలన్నీ కూడా దాదాపుగా 12,000 కోట్ల రూపాయలు, 13,000 కోట్ల రూపాయలు ఎవరి దగ్గరికి పోయినాయి? అంత పెద్ద మొత్తం ఎందుకు ఆపేసారు? ఇది ఎట్లా రుణమాఫీ, సంపూర్ణ రైతు రుణమాఫీ ఎట్లయితుంది? ఈ రుణమాఫీ మీద మరి లెక్కలు తేల్చాలా రాష్ట్ర ప్రభుత్వం, చూపియాలా?